బ్రహ్మణోపహారతి.
Hello viewers, welcome and welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో ఆడవాళ్ళందరూ కామన్ గా పొద్దున లేచిన కాడ నుంచి ఎటువంటి పనులు చేసుకుంటూ వాళ్ళ ఇంటిని చక్క పెట్టుకుంటారు అనేది నా వర్షన్ లో నేను చూపించబోతున్నాను అనమాట. సో నేను పొద్దున్నే లేచి నేను ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటానండి. ఫస్ట్ క్లీన్ చేసేసుకొని నేను ముందుగా వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వస్తానన్నమాట. సో నేను ఇల్లు క్లీన్ చేసుకొని నేను స్నానం చేసుకొని వచ్చేసరికల్లా 7:30 అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను వంటగదిలో పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తానన్నమాట. సో ఇప్పుడు నేను వంటగదిలోకి వెళ్ళిపోతున్నానండి. నేను ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేస్తూ అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా తయారు చేసి పిల్లల్ని స్కూల్కి రెడీ చేయాలి. ఇప్పుడైతే నేను ముందుగా ఫోన్లో కొన్ని సాంగ్స్ పెట్టుకుంటానండి. లలిత సహస్రనామం కానీ లేదంటే మణిదీపం ఇలాంటివి పెట్టుకొని నేను వంట పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు పొద్దున్నే ఇలాంటి పాటలన్నీ వింటే నాకు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ముందుగా నేను ముందు రోజు నైట్ తోమిన గిన్నెలన్నీ కూడా సర్దేసుకుంటానన్నమాట. నా వంటగది కొంచెం చిన్నది, మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. సో ఈ స్టాండ్ ఇట్లాగే ఉంచుకొని పనులు చేసుకోవాలి అంటే నాకు ప్లేస్ సరిపోదు, కొంచెం ఇరుకిరుగ్గా అనిపిస్తుంది అనమాట. అందుకే ముందుగా సామాన్లన్నీ కూడా సర్దేసి స్టవ్ మీద ఉన్న ఆ స్టాండ్ తీసేస్తాను. నేను రోజుకి ఇట్లాగా ఒక 3 నుంచి 4 సార్లు ఒక స్టాండ్ గిన్నెలన్నీ కడుగుతానన్నమాట. అంటే రోజుకి ఒక 4 స్టాండ్లు అవుతాయి. ఇన్ని సామాన్లు ఎన్నిసార్లు తోమాలి అంటే నాకు కష్టంగా అనిపిస్తుంది అనేసి నేను డిష్ వాషర్ కొనాలి అనుకున్నాను. సో దాని కాస్ట్, అలాగే దాని మెయింటెనెన్స్, దాంట్లో వేసే డిటర్జెంట్స్, నెలవారీ మనకి ఎంత ఖర్చు అవుతుంది అనేసి ఇవన్నీ కూడా నేను ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకున్నాను. మనము డిష్ వాషర్ కొనాలి అంటే మంచి బ్రాండ్ది, ఎక్కువ రోజులు మనం వాడుకోవాలి అంటే 60 నుంచి 1,00,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది అనమాట మంచిది కావాలి అంటే. సరే అది కొనుక్కుంటాము. ఇంకా దానికి నెలవారీ వాటి కోసం కావాల్సిన డిటర్జెంట్స్ ఇవన్నీ కొనాలి అంటే మనకి ఖచ్చితంగా 1700 నుంచి 2000 ఖర్చు అవుతుంది అనమాట. ఇవన్నీ కొనడం కన్నా కానీ మనం కొంచెం టైం కేటాయించుకొని కొంచెం నిదానంగా అయినా పర్లేదు పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ మనం గిన్నెలు తోముకోవడమే చాలా బెస్ట్ అనిపించింది. మనము 100 మందిని కనుక్కుంటే దాంట్లో 20 మంది మాత్రమే డిష్ వాషర్ సజెస్ట్ చేస్తారండి. మిగతా వాళ్ళందరూ కూడా నో అనే చెప్పారనమాట. ఇంకా ఇప్పుడైతే నేను బియ్యం కడుగుతున్నానండి. పన్వీత్కి ఒక్కడికే నేను పొద్దున పూట వంట చేస్తాను, అందరికీ చేయాలంటే లేట్ అవుతుంది. ఇది నేను రీసెంట్గా తీసుకున్నాను అనమాట కుక్కరు, స్టీల్ కుక్కరు చిన్నది.
ఈ కుక్కర్‌లో మనకి ఎక్కువ అన్నం వండలేమనమాట. ఒక పావు కేజీ అన్నం అయితే కరెక్ట్‌గా సరిపోతుంది. సో, పన్విత్‌కి పొద్దున పూట వాడికొక్కడికే నేను చేస్తాను కాబట్టి జస్ట్ ఒక గిద్ద బియ్యం వండితే సరిపోతుందనమాట. ఒక చిన్న టీ గ్లాస్ వండేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇక్కడైతే నేను కర్రీని చేయాలనమాట. నాకు 4 బర్నర్ స్టవ్ కొన్నాక వంట చాలా తేలికైందండి. లేదు అంటే పొద్దున పూట రైస్, కర్రీ, అలాగే బ్రేక్‌ఫాస్ట్, పాలు, ఇట్లాగా ఎగ్స్ ఇవన్నీ ఉడకపెట్టి ఇయన్నీ చేయాలి అంటే 2 బర్నర్ స్టవ్ మీద తలకాయ నొప్పొచ్చేదనమాట. ఇంక అందుకే ఆలోచించుకొని 4 బర్నర్ స్టవ్ తీసుకున్నాను. చాలా నచ్చింది. వంట పని చాలా ఈజీగా అయిపోతదనమాట. 1 అవర్‌లో అవ్వాల్సిన వంట మనకి హాఫ్ అన్ అవర్‌లో అయిపోతుంది. ఎంత టైం సేవ్ అవుతుందో చూడండి. ఇంకా ఇక్కడ నేను పన్విత్‌కి బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. వాడికొక్కడికే అని చెప్పాను కదా! కొంచెమే చేస్తాను. నేను వాడికి రైస్ అండ్ అలాగే కర్రీ ఈక్వల్ క్వాంటిటీలో పెట్టాలి అనేసి నేను వాడి వటుకు అన్నము, కూర వండుతాననమాట. వాడి వాటికి చేస్తే తొందరగా అయిపోతుంది. ఇంట్లో వాళ్ళందరికీ చేయాలి అంటే ఎక్కువ క్వాంటిటీ చేస్తే లేట్ అవుతుంది కదా! సో, అందుకే వీడికి ఒక్కడికే కొంచెం రైస్ ఇవన్నీ కూడా చేస్తాననమాట. ఇక్కడ నేను బెండకాయ ఫ్రై చాలా సింపుల్‌గా అండ్ టేస్టీగా పిల్లల కోసం ఎలా చేయాలి అనేది నేను షార్ట్స్‌లో అప్‌లోడ్ చేస్తానండి. రేపు లేదు అంటే ఎల్లుండిలో నేను షార్ట్‌లో అప్‌లోడ్ చేస్తాను. చాలా సింపుల్‌గా పిల్లలు ఇష్టంగా తినేలాగా చేస్తాననమాట. ఒక పక్కన రైస్ అలాగే కర్రీ కోసము అండ్ బ్రేక్‌ఫాస్ట్‌గా ఈరోజు నేను పూరీ చేయాలనుకుంటున్నాను. సో, పూరీ చేస్తున్నాననమాట. పూరి మనము ఎప్పుడైనా కానీ బాగా పొంగాలి అంటే లోతుగా అండ్ చిన్న బాండీలో చేసాము అంటే పూరి చాలా బాగా పొంగుతాయనమాట. లోతుగా ఉందనుకోండి, పూరి లోపల వరకు వెళ్ళి బుస్మని పైకొచ్చింది అంటే అది బాగా పొంగుతదనమాట. నూనె వేడిగా ఉండాలి అండ్ గిన్నె లోతుగా ఉండాలనమాట. అప్పుడు పూరీలు మనకి చక్కగా బాగా వస్తాయి. ఈసారి నేను మీకు ఎప్పుడన్నా చూపిస్తాను. మనం చేసిన ప్రతి పూరి పొంగాలి అంటే ఎలా మనం పిండిని కలుపుకొని పూరి చేయాలి అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ చేశాను కదా! పిల్లలకైతే పెట్టేస్తున్నాననమాట. పెట్టి ఇచ్చేసి వెళ్ళిపోతే సరిపోదు. వీళ్ళకి ఖచ్చితంగా దగ్గర ఉండి పెడితేనే తింటారనమాట. పన్విత్ అస్సలంటే అస్సలే తినడండి. వాడికి రోజు గోలే అనమాట పొద్దున్న బ్రేక్‌ఫాస్ట్ టైంలో. సో, నేను మోస్ట్‌లీ వాడికి స్నాక్స్ అంటే వాడు తీసుకెళ్తాడు కదా బాక్స్. సో, స్నాక్స్ టైంలో ఫ్రూట్స్ అవి కొంచెం ఇష్టంగా తింటాడనమాట. అవి కూడా కొన్ని పర్టిక్యులర్ ఫ్రూట్స్‌ని ఇష్టంగా తింటాడు. వాటిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెడతాను. కొంచెం మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ తక్కువ తిన్నా కానీ ఫ్రూట్స్ అవి తింటాడు కదా! బ్యాలెన్స్ అవుతుంది అని అనిపిస్తదనమాట. ఒక్కొక్కసారి ఫ్రూట్స్‌తో పాటు నట్స్ కూడా కొన్ని యాడ్ చేస్తాను. చూసారు కదా! 8:15 కల్లా నా లంచ్, స్నాక్స్, వాడికి బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ అయిపోయింది. సో, వాడికి లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. అలాగే స్నాక్స్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా నేనైతే లంచ్ బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాను. ఈ రోజు పిల్లలు అంటే మా వారు పన్విత్ స్కూల్కి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు చాలా పనులు ఉన్నాయండి. సో ఈ రోజు దివాన్ కాట్ సెట్స్ ఇవన్నీ కూడా తీసేసాను అనమాట. అవన్నీ నీట్గా వేసుకొని అండ్ అలాగే కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడం ఇలాంటి చాలా పనులు ఉన్నాయన్నమాట. పిల్లల్ని పంపించిన తర్వాత అవన్నీ కూడా నెమ్మదిగా నిదానంగా చేసుకోవాలి. నేను నా స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు నాకు ఫ్రెండ్స్ సర్కిల్ చాలా తక్కువ అండి. ఓన్లీ ఫ్యూ మెంబర్స్ మాత్రమే నాకు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు నాతో పాటు చదువుకున్న వాళ్ళు కదా. సో మనము ఇంత డిగ్రీ చేసుకున్నాము అండ్ కొంతమంది నాకన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళు పీజీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళు నాలాగే పెళ్ళైపోయిన తర్వాత వాళ్ళ టైం మొత్తం కూడా నేను పిల్లలకి హస్బెండ్కే పెట్టేస్తున్నాను, నేను చదువుకొని కూడా వేస్ట్ కదా, ఇంత చదువుకున్నా కానీ మనం చేయాల్సిన పనులు ఇవే కదా అని చాలా ఫీల్ అవుతూ మాట్లాడుతూ ఉంటారనమాట. ఎందుకంటే మనం ఫీల్ అవ్వాలి, మనం ఏమన్నా ఇంట్లో ఖాళీగా కూర్చుంటున్నామా? పిల్లలకి పెద్దలకి అందరికీ చేసుకుంటూ చక్కగా మనం ఇంటిని చక్కపెట్టుకుంటూ ఉంటే ఇంతకన్నా ఏం కావాలి?
హౌస్ వైఫ్.
ఒక ఇంటి ఇల్లాలు అంటే అది ఒక పెద్ద జాబ్ అండి. లైఫ్లో ఇంపార్టెంట్ జాబ్ ఏదన్నా ఉంది ప్రపంచంలో అంటే అది ఒక ఇల్లాలు మాత్రమే.
ఇంట్లో
ఇల్లాలు ఒక వైఫ్ చేసే పనుల గురించి చెప్పనా, ఇంట్లో కావాల్సినవన్నీ కూడా పిల్లలకి పెద్దలకి అందరికీ షాపింగ్ చేయటము, వాళ్ళకి వంట చేయటము, ఇంటిని క్లీన్ చేసుకోవటము, ఎవరన్నా లో ఫీల్ అవుతూ ఉంటే పిల్లలు కానీ హస్బెండ్ కానీ వాళ్ళని ఒక మంచి ఇన్స్పిరేషన్ వర్డ్స్ చెప్పి వాళ్ళని రన్ చేసుకొని వాళ్ళని ఆ మూడ్లో నుంచి బయటికి తీసుకురావటము అండ్ వాళ్ళకి ఏమేమి కావాలి అవన్నీ కూడా మనము టైంకి షెడ్యూల్ చేసుకొని వాళ్ళని మెయింటైన్ చేస్తాము. అండ్ ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ అవన్నీ కూడా తెచ్చుకొని మనం ఇంటిని మెయింటైన్ చేస్తాము. ఎవరికన్నా హెల్త్ ఇవేమి బాగాలేకపోతే వాళ్ళని మనము మంచి కండిషన్లోకి తేవటము, ఇంటిని అన్ని ఆర్గనైజ్ చేసుకుంటే ఇవన్నీ పనులు చేస్తుంటే ఇంట్లో ఎక్కడ ఖాళీగా ఉంటున్నాం చెప్పండి. అలాగే మన పిల్లలకి హస్బెండ్కి ఒక రోల్ మోడల్గా కూడా ఉంటామన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ మనం లో ఫీల్ అయితే ఎక్కడ చెప్పండి. అస్సలు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏ ఒక్క క్షణం కూడా మీరు అసలు ఇలాగా ఫీల్ అవ్వద్దండి.
చెప్పాలంటే
అంటే లక్షలు సంపాదించే మగవాళ్ళ కన్నా కానీ ఇంట్లో ఈ పనులన్నీ చేసుకునే ఆడవాళ్ళకే చాలా వాల్యూ ఉంటుందన్నమాట.
ఇంట్లో
ఇంట్లో ఖాళీగా కూర్చున్నావు నువ్వేం చేస్తున్నావు అనే మాటలు మీ బ్రెయిన్లోకి అస్సలు పట్టించుకోకండి. అండ్ మనకి మనమే స్ట్రాంగ్, ఎవరు ఎన్నన్నా కానీ మనం చాలా చాలా బెస్ట్ అనమాట. నేను ఒక యూట్యూబర్ని అయ్యి నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తుంటే నా వెనుక కూడా చాలా మంది అన్నవాళ్ళు ఉన్నారండి. నీకెందుకమ్మా యూట్యూబ్, ఇంట్లో కూర్చోక అని. చేసే వాళ్ళని ఇలాగంటారు, చెయ్యని వాళ్ళని అలాగంటారు, అనేవాళ్ళు ఎట్లాగైనా అంటూనే ఉంటారు. కాబట్టి మీరు అసలు ఇలాంటి పట్టించుకోకండి. నేను ఎవరేమన్నా కానీ నా యూట్యూబ్ని నేను చాలా మంచిగా రన్ చేసుకుంటున్నాను. సో ఇంకొక చిన్న మాట అండి, నేను ఇట్లాగా యూట్యూబ్ చేస్తున్నాను కదా, ఈ మధ్య వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ పర్లేదు బాగానే వచ్చినాయి. అండ్ ఒక ఒక 1 మంత్ నుంచి నేను కరెక్ట్‌గా వీడియోస్ అనేది పోస్ట్ చేయట్లేదనమాట. Long videos. అది కొంచెం గ్యాప్ వచ్చేసరికల్లా సబ్స్క్రైబర్స్ చాలా మంది తగ్గిపోతూ ఉన్నారనమాట. సో, మీలో ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు కానీ, లేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కానీ ఉంటే తప్పకుండా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక చిన్న సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, మీరు వీడియో చూస్తూ ఉన్నారు కదా! పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ సామాన్లు అక్కడే ఉంటాయన్నమాట. వాళ్ళు తిన్న ప్లేట్స్, గ్లాసులు అవన్నీ కూడా. సో, ఇంక వాటన్నిటిని క్లీన్ చేస్తూ అండ్ ఇంకా నేను వంటగదిలోకి వచ్చాననమాట. సో, నేను వంటగదిలో ఫిల్టర్ ఉంటుంది. అది బాగా జిడ్డు పట్టేస్తుంది అనేసి దానిపైన ఒక మనకి ట్రాన్స్‌పరెంట్ కవర్‌తో ఉన్న ఒక రోల్ ఉంటుంది. దాన్ని ఏదో అంటారండి, నేను మర్చిపోయాను. సో, అది మొత్తం చుట్టేస్తే ఇంక అది జిడ్డు పట్టకుండా ఉందనమాట. సో, ఇంక అవన్నీ వంటగదిలో పెట్టేసి నేను ముందుగా బ్రేక్‌ఫాస్ట్ చేద్దాము అనేసి నేను బ్రేక్‌ఫాస్ట్ అయితే తింటున్నాను. పిల్లలకైతే పూరీ చేశాను కానీ నేను మాత్రం పులిహోర చేసుకున్నాను అనమాట. సో, ఇంక దాన్నే తింటున్నాను. ఇక్కడ అత్తయ్య అయితే పూజ గదిలో అవన్నీ కూడా తుడిచేసి అలాగే తులసి చెట్టు దగ్గర ఇదంతా కూడా క్లీన్ చేసేసారనమాట.
ఫోటోస్
ఇంకా క్లీన్ చేసి దేవుడికి వాటన్నిటి కూడా బొట్లు పెడుతున్నారు. సో, ఇంకా ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తే బట్టల పని ఉందండి.
ఇంకా
ఇంకా వాషింగ్ మిషన్‌లో బట్టలు వేయటము, వాటిని ఆరేయటం, నేను ఈ పని పెట్టుకున్నాననమాట. ఈ వాషింగ్ మిషన్ వచ్చేసి ఎల్‌జీ మోడల్‌లో థింక్యూ అనే ఎల్‌జీ బ్రాండ్ నుంచి థింక్యూ మోడల్ అనమాట.
ఇక మొదలెడదామా?
ఇదిగోండి, ఇంకా ఫాస్ట్‌గా బట్టలు ఇవన్నీ కూడా ఆరేసాననమాట. మనకి ఎక్కువ సేపు ఎండ రావట్లేదు కదా! ఆఫ్టర్‌నూనే కొంచెం ఎక్కువ ఎండగా ఉంది అనేసి బట్టలన్నీ ముందుగానే ఆరేసాను. అలాగే ఇవన్నీ వచ్చేసి డోర్ మ్యాట్స్ అనమాట. డోర్ మ్యాట్స్ అన్నీ కూడా ఒకసారి ఉతుకుతాను. వారంలో ఒక్కసారన్నా ఖచ్చితంగా అన్ని గదుల్లో ఉన్న డోర్ మ్యాట్స్ అన్నిటిని కూడా క్లీన్ చేస్తా అనమాట. వాటిని ఉతికేస్తాను. ఇంకా ఆఫ్టర్‌నూన్ ఇదంతా ఇదే సరిపోయిందండి. ఇంకా పన్విత్‌ని స్కూల్ నుంచి తెచ్చిన తర్వాత మేము నల్లపాడులో వినాయకుడు పుట్లమ్మ గుడిలో వినాయకుడిని పెట్టారనమాట. అక్కడ డెకరేషన్ అంతా కూడా కొంచెం కొత్తగా ఉంది. అండ్ పిల్లలు మంచిగా చూస్తే ఎంజాయ్ చేస్తున్నారు అనేసి మంచి మంచి రివ్యూస్ ఉన్నాయన్నమాట. సో, ఇంకా అక్కడికే వెళ్తున్నాము. కొంచెం సేపు అక్కడ టైమ్ స్పెండ్ చేద్దాము అనేసి వెళ్ళినా కానీ ఇంకెక్కువ సేపు ఉండకుండా వెంటనే రిటర్న్ వచ్చేసామనమాట. ఈ మన ఇంట్లో ఎదురు చూసే మన బుడ్డోడు ఒకడు ఉంటాడు గదా! వాడు ఏడుస్తూ ఉంటాడనేసి ఇంకా మేమైతే వెంటనే వచ్చాము. ఇక్కడ బయట థీమ్ ఇదంతా చాలా బాగా పెట్టారండి. ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే ఇట్లాగా వెంకటేశ్వర స్వామితో ఉన్న బ్యాక్‌గ్రౌండ్ మొత్తం కూడా ఇట్లాగా సెట్ చేశారనమాట. సో, ఇక్కడంతా పిల్లలు ఫోటోస్ దిగటం కోసం నుంచోవటం ఇట్లా చేస్తున్నారు. పిల్లలందరికీ హనుమాన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా! సో, ఇంకందుకే పిల్లలందరి ఫోటోస్ ఇవన్నీ కూడా దిగుతున్నారనమాట. ఇక్కడ పెట్టిన వినాయకుడి థీమ్ ఏంటి అంటే జంగల్.
ఫారెస్ట్‌లో మనకి ఫారెస్ట్ థీమ్ ఎట్లాగైతే ఉంటుందో అలాగా సెట్ చేశారు. అందుకే పిల్లలు చాలా అట్రాక్టివ్‌గా అండ్ గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, తెలిసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ చూడటానికి వెళ్ళారనమాట. అందుకే మేము కూడా వెళ్ళాము పన్వీతిని తీసుకొని. ఇట్లాగా యానిమల్స్‌తో అలాగే మధ్యలో వచ్చేసి వాటర్ ఫౌంటైన్‌తో పెట్టారనమాట. అక్కడ మధ్యలో వినాయకుడిని పెట్టి అట్లాగా కొంచెం వెరైటీగా ఉంది. అండ్ పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
మేము అటు వెళ్తాం.
ఇక్కడ చుట్టూరు వినాయకుళ్ళు ఉన్నారనమాట. ఇట్లాగా అన్నీ కూడా డ్రమ్స్ వాయిస్తూ, ఇట్లాగా వీణలు, డ్రమ్స్, ఇట్లాగా అన్నీ కూడా మనకి మ్యూజికల్ ఇన్‌స్ట్రుమెంట్స్‌తో ఉన్న వినాయకులన్నీ కూడా మనకి ఇక్కడ చక్కగా డిస్‌ప్లే చేశారనమాట. ఇవి కూడా కొంచెం వెరైటీగా అనిపించింది. అండ్ అలాగే పైన అంతా కూడా యానిమల్స్ ఇక్కడ చూసారా? ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉందనమాట. మొత్తం ఒక జంగల్‌కొచ్చినప్పుడు అంటే ఒక ఫారెస్ట్‌కెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో అలా అనిపించింది. ఇక్కడ వినాయకుడొచ్చేసి ఇలా ఉన్నారనమాట. పూజలు ఇవన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. అలాగే ఇది పుట్లమ్మ గుడిలో ఏర్పాటు చేసింది కాబట్టి మనం గుడికి కూడా వెళ్దాము అనేసి, అంటే ఆ గుడికి గ్రౌండ్ లాగా ఉంటుందనమాట. ఆ గ్రౌండ్‌లోనే ఇట్లాగ ఏర్పాటు చేశారు. చూడటానికి చాలా బాగా నచ్చిందండి. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సేపు ఉండి ఫోటోస్ అవన్నీ కూడా క్లిక్ చేసుకుంటున్నారనమాట. ఈ గుళ్ళో ధ్వజస్తంభం ఇట్లాగా స్లాంట్‌గా ఉంటుందనమాట. వంకరగా ఉంటుంది, వరగ్గా పడిపోయినట్లుగా అట్లా అలా అనిపిస్తుందనమాట. పడిపోతుందేమో అన్నట్టు. అట్లా స్లైడ్‌గా, స్లాంట్‌గా ఉంటుందనమాట. ఇది ఎందుకు ఇలా ఉందో తెలీదు కానీ ఎప్పటినుంచో ఇది ఇలాగే ఉంటుంది. నేను పుట్టి పెరిగిందంతా కూడా ఇక్కడే నల్లపాడే అనమాట. చాలా సార్లు నేను ఈ గుడికొచ్చాను కానీ నేనెప్పుడు దాన్ని పరీక్షించి చూడలేదు. దాని గురించి ఐడియా కూడా లేదనమాట. మా వారు చూపిచ్చి ఏంటి ఇది ఇట్లా ఉంది అంటే నేను అప్పుడు చూసాను. దీనికి కూడా ఏదో బ్యాక్‌గ్రౌండ్ స్టోరీ ఉంటుంది అని అనిపించింది. గుళ్ళో లోపలికి వెళ్ళటానికి డోర్స్ వేశారండి. బట్ మనకి అమ్మవారి దర్శనం ఇస్తూనే ఉన్నారు. జస్ట్ దానికి ఉన్న గేట్లవి వేశారనమాట. ఇంకా గుడి లోపలికి కూడా వెళ్ళేసి దండం పెట్టుకొని ఇంక అక్కడి నుంచయితే బయలుదేరి వస్తున్నాము. మనకి ఇది వినాయక చవితి అలాగే సంక్రాంతి అయితే చాలా బాగా చేస్తారండి. ఆ 3 రోజులు పండగ చాలా చాలా బాగా చేస్తారనమాట. మనం నెక్స్ట్ టైమ్ వద్దాము. ఇక్కడ సంక్రాంతి పండగ ఎలా చేస్తారు అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇంక అక్కడి నుంచి బయలుదేరి మేమైతే మా ఇంటిలో అంటే మా వీధిలో పెట్టిన వినాయకుడి దగ్గరకొచ్చామనమాట.
ఉదకపానీయం సమర్పయామి. శ్రీ ధనమహాలక్ష్మీదేవ్యై నమః.
తాంబూలం రెండు పళ్ళు పెట్టి తమలపాకుల్లో మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టిగం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం శ్రీ ధనమహాలక్ష్మీ దేవతాయ నమః.
నేను వెళ్ళిన టైంకి పంతులు గారు ఉండేసరికల్లా నేను పూజ చేపించుకొని వస్తున్నానండి. పూజ చేసిన సామాన్లన్నీ కూడా మనమే ఇంటికి తీసుకెళ్ళాలి అని చెప్పారనమాట. ఇంకా తీసుకొని ఇంటికి వచ్చేసాను. అక్కడ దర్శనం, ఇక్కడ దర్శనం చాలా బాగా జరిగింది. సో ఇంకా ఇంటికి వచ్చేసానండి. చూసారు కదా, ఈ రోజుటి వీడియోని నేను ఇలా షూట్ చేసుకుని అండ్ మీతో షేర్ చేశాను. చూసారు కదండి ఈ రోజుటి వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.